ఇప్పుడు మన రామకృష్ణ గారు ఏపీ రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత ఇటు పక్క మన చాడా గారు సెక్రటరీ, అటు రామకృష్ణ గారు సెక్రటరీగా చేసి దాదాపు 10 ఏళ్ళు చేసి రోజు తన గొంతును వినిపిస్తూ టీవీల్లో తెల్లగా కనపడుతూ ఉండేవాడు. ఇవాళ ప్రత్యక్షంగా మన మధ్య ఉన్నాడు మా మిత్రుడు. ఆయన్ని మాట్లాడాలని కోరుతా ఉన్నాను.
సభాధ్యక్షులు కామ్రేడ్ సాంబశివరావు గారు, మన పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ డి రాజా గారు, వేదికలు అలంకరించిన మన పార్టీ జాతీయ నాయకులు, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నాయకులు, అదేవిధంగా విదేశీ ప్రతినిధులు, మరి ఇంత ఆలస్యమైనా సరే ఇన్ని వేల మంది ఈ సభలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున అభినందిస్తూ ఉన్నాం. ఇవాళ గర్వంగా చెప్తా ఉన్నాం, ఖమ్మం గడ్డ పైన భారత కమ్యూనిస్ట్ పార్టీ శతవార్షికోత్సవాల ముగింపు సభ ఇవాళ జనవరి 18వ తేదీ జరుపుకుంటా ఉన్నాం. ఇదే ఖమ్మం గడ్డ నుండి ప్రకటిస్తూ ఉన్నాం, భారత కమ్యూనిస్ట్ పార్టీ మళ్ళీ 100 ఏళ్ళైనా ఉంటుంది. మళ్ళీ 200 సంవత్సరాల చరిత్రతో మళ్ళీ కూడా మనం సభలు జరుపుకుంటాం. చాలామంది మిడిమిడి జ్ఞానంతో లేదా కమ్యూనిస్టు పైన వ్యతిరేకతతో చాలామంది మనల్ని అడుగుతూ ఉంటారు, 100 ఏళ్ళని అంటా ఉన్నారు, మీరు అధికారంలోకి రాలేదు, రాష్ట్రాల్లో అధికారంలో లేరు, కేంద్రంలో అధికారంలో లేరు, మీరు ఎప్పుడయ్యా అధికారానికి వచ్చేది, మీరు ఎప్పుడు ఇట్లే ఉంటారా అని అడుగుతూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఒకే సమాధానం చెప్తా, ఇవాళ 100 సంవత్సరాలైనా సరే ఈ దేశంలో ఉన్న బడుగు వర్గాల తరఫున, పేద ప్రజల తరఫున, కష్టజీవుల తరఫున, కార్మికుల తరఫున పోరాడుతున్న జెండా అది ఎర్ర జెండా, భారత కమ్యూనిస్ట్ పార్టీనే. కాబట్టి ఇవాళ 100 ఏళ్ళైనా అధికారం లేకపోయినా, అసెంబ్లీలో సభ్యులు లేకపోయినా ఇవాళ పోరాడుతూనే ఉన్నాం. ఇవాళ పత్రికల్లో చాలామంది రాస్తూ ఉన్నారు, 1925లో 100 ఏళ్ల క్రితం ఆర్ఎస్ఎస్ పుట్టింది, వారి రాజకీయ పుత్రిక బీజేపీ అధికారంలోకి వచ్చింది. కానీ భారత కమ్యూనిస్ట్ పార్టీ కూడా 1925లో పుట్టింది, వీళ్ళు ఎక్కడున్నారని కొంతమంది అడుగుతూ ఉన్నారు. నేను వాళ్ళందరికీ కూడా ఒకే సమాధానం చెప్తా ఉన్నా, నిజమే, మాతో పాటు ఆర్ఎస్ఎస్ పుట్టింది, వాళ్ళు మాకంటే ఒక 6 నెలలు ముందే పుట్టారు వారు. కానీ నేను అడుగుతా ఉన్నా, ఈ దేశాన్ని బ్రిటిష్ సామ్రాజ్యవాదులు పరిపాలిస్తున్న సమయంలో, వారు దోపిడీ చేస్తున్న సమయంలో, వారి పదఘట్టం కింద దేశం నలిగిపోతున్న సందర్భంలో ఏ ఒక్క ఆర్ఎస్ఎస్ కార్యకర్త అయినా మాట్లాడా? బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా ఉద్యమాలు చేశారా? వారెవరైనా జైలు పోయారా? వారెవరైనా ప్రాణాలు అర్పించారా? కానీ వాళ్ళ గర్వంగా చెప్తాం, భారత కమ్యూనిస్ట్ పార్టీ పుట్టినప్పటి నుండే పోరాటాల్లో పుట్టింది, పోరాటాలతోనే జైలుకు పోయింది, ప్రాణాలు అర్పించింది, స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా పోరాడుతూ ఉంది. కాబట్టి వాళ్ళ గర్వంగా శతవార్షికోత్సవాలు మేము జరుపుకుంటా ఉన్నాం. 100 years, 100 years. అవునన్నా కాదన్నా భారతదేశంలో రెండే రెండు రాజకీయ పార్టీలు ఆనాడు స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నాయి. మహాత్మా గాంధీ గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ పాల్గొంటే ఎర్ర జెండా చేతబట్టుకొని CPI పోరాడింది. అదేవిధంగా ఇవాళ శతవార్షికోత్సవం ముగింపు సభ జరుగుతున్న తెలంగాణలో తెలంగాణ విముక్తి కోసం, భూమి కోసం, భుక్తి కోసం జరిగిన పోరాటంలో ఆంధ్ర మహాసభ కమ్యూనిస్ట్ పార్టీల నాయకులు, కార్యకర్తలు 4500 మంది అమరులయ్యారు. 4500 మంది అమరులయ్యారు. 10 లక్షల ఎకరాల భూములు పేదలకు పంపిణీ చేశారు. అలాంటి ఖమ్మం గడ్డపైన ఇవాళ భారత కమ్యూనిస్ట్ పార్టీ శతవార్షికోత్సవాలు జరుపుకుంటా ఉన్నాం. కాబట్టి చెప్తా ఉన్నాం, ఇవాళ కేంద్రంలో అధికారంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం వారు అనుసరిస్తున్న ఆర్థిక రాజకీయ విధానాలు వాటన్నిటికంటే ప్రమాదకరంగా ఇవాళ మొత్తం దేశాన్ని నాశనం చేయడానికి ప్రజల మధ్య చీలికలు తెస్తూ ఉన్నారు, మత విభజన చేస్తూ ఉన్నారు, కులాల మధ్య కుంపట్లు పెడతా ఉన్నారు. ఇవాళ తమ అధికార స్వార్థం కోసం, తమ రాజకీయ అధికారం కోసం ప్రజల మధ్య చీలికలు తెస్తూ ఉన్నారు. వ్యవస్థలన్నీ కూడా తమ గుప్పెట్లో పెట్టుకొని ఇవాళ దేశాన్ని అతలాకుతలం చేస్తూ ఉన్నారు. కాబట్టే చెప్తా ఉన్నాం, ఇవాళ అందరం కూడా కలవాలి. కమ్యూనిస్టులతో పాటు ప్రజాతంత్ర పార్టీలు, లౌకిక పార్టీలు అందరం కూడా కలిసికట్టుగా పోరాడాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ విజ్ఞప్తి చేస్తూ ఉంది. అదేవిధంగా ఇవాళ కమ్యూనిస్టులు ముఖ్యంగా ఖమ్మం లాంటి ప్రాంతంలో కమ్యూనిస్టుల ఎర్ర జిల్లా, చివరికి మన రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పారు, ఇవాళ కమ్యూనిస్టుల జిల్లా ఖమ్మం జిల్లా అని. అలాంటి ఖమ్మం జిల్లాలో ఇవాళ మేము అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నాం. 1964లో జీలాం, ఆ తర్వాత మళ్ళీ మళ్ళీ జీలాం, ఇవాళ అనేక గ్రూపులుగా విడిపోయాం. ఇవాళ నరేంద్ర మోడీ, అమిత్ షా ఇద్దరు కూడా నక్సలైట్లందరినీ అంతం చేస్తాం, వాళ్ళని ఇవాళ చంపేస్తామని చెప్పి అదే పనిగా వారు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మనం ఎన్నేళ్ళు ఈ రకంగా ఉండాలో ఆలోచించమని కోరుతా ఉన్నా. ఇవాళ కమ్యూనిస్టు ఉద్యమ శ్రేయోభిలాషులు, వామపక్ష మేధావులు అందరు కూడా కోరుతా ఉన్నారు, ఎందుకే మీరు ఇన్ని చీలికలయ్యారు, మీరందరూ కూడా కలవండి, కమ్యూనిస్టులు అందరూ కలిసి ముందుకు సాగితే బంగారు భవిష్యత్తు ఉంటుందని చెప్తా ఉన్నారు. కాబట్టి వేదిక పై నుండి భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున వామపక్ష పార్టీలు, శ్రేణులు, శక్తులు, కమ్యూనిస్టులు అందరికి కూడా పిలుపునిస్తా ఉన్నాం. కమ్యూనిస్టు ఉద్యమ పునరేకీకరణ జరగాలి. భారతదేశంలో ఉన్న ఎర్రజెండా పార్టీలన్నీ కూడా ఏకం కావాలి. కమ్యూనిస్టులు అందరూ కూడా ఒక వేదికపైకి రావాలి. ఆ దిశగా మనం అందరం కూడా ముందుకు సాగాలి. భారత కమ్యూనిస్ట్ పార్టీ 100 సంవత్సరాల ఇవాళ శతవార్షికోత్సవం సందర్భంగా ఎన్ని ఉన్నా ఎన్ని లేకపోయినా ఒకటి మాత్రం చెప్తా, అధికారం ఉన్నా లేకపోయినా పేదవాని తరఫున పోరాడే జెండా ఎర్ర జెండా, కమ్యూనిస్టు జెండా మాత్రమే. మరో 100 ఏళ్ళైనా 1000 సంవత్సరాలైనా కమ్యూనిస్ట్ పార్టీ ఉంటుంది, ఎర్ర జెండా ఉంటుంది. కష్టజీవులు ఉన్నంతకాలం, ప్రపంచం ఉన్నంతకాలం కమ్యూనిస్టు జెండా ఉంటుంది. ఖచ్చితంగా పోరాడతాం, పోరాడుతూనే ముందుకు సాగుతాం, మును ముందుకు సాగుతాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో భారతదేశ వ్యాప్తంగా కమ్యూనిస్టులు అందరం కూడా ఏకమవుతాం. ఈ దేశంలో ఉన్న అభివృద్ధి నిరోధక మతోన్మాద ప్రతిప శక్తులన్నిటికీ కూడా అడ్డుకట్ట వేసే పద్ధతుల్లో మేమందరం కూడా ముందుకు సాగుతామని మనవి చేస్తూ, శతవార్షికోత్సవాల సందర్భంగా ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా గుర్తుంచుకుంటారు, తాము చనిపోయేంత వరకు కూడా ఎర్ర జెండాతోనే ఉండాలి. ఎవరైనా చనిపోతే ఎర్ర జెండా కప్పుకొనే చనిపోవాలి తప్ప ఎర్ర జెండా మాత్రం వీడొద్దండి. ఎర్ర జెండానే మన కండ, ఎర్ర జెండా ఉంటుంది. మనుషులు రక్తం ఎర్రగా ఉన్నంతకాలం, కష్టజీవులు ఉన్నంతకాలం ఎర్ర జెండా ముందుకు సాగుతుందని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.